కట్టబడ్డావా? ఆలయం కట్టడం అంటే ఇప్పుడు ఏం కావాలి మనకు? ఒక ఇల్లు కట్టాలనుకోండి, ఆలయం అంటే దేవుని మందిరము. ఒక గృహం కట్టాలంటే ఏం కావాలి మనకి? ముందు రాయన్న ఇటుకలన్న, తర్వాత ఏం కావాలి? ఇసుక కావాలి. మూడోది ఏం కావాలి? సిమెంట్. ఈ మూడు ఉంటేనే గృహము కట్టబడుద్ది. రాయి ఉంది, సరైన రాయి లేకపోతే అది పనికిరాదు. ఏ రాయి పడితే రాయి వేసి కట్టడానికి గృహము కుదరదు. కుదిరిద్దా? ఇసుక ఉంది, అది కూడా గుల్ల అంత గవ్వలు రాళ్ళు చెత్త చేదారం ఇసుక పనికిరాదు. సిమెంట్ గడ్డ కట్టిపోయిన సిమెంటు పనికిరాదు. అన్నీ సమంగా ఉంటేనే ఒక గృహము కట్టబడుతుంది. ఆ గృహం కట్టబడిన తర్వాత దానిలో మనము నివాసం చేస్తాము. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన గృహం అయితే అంతే కదా. ఈ లోక సంబంధమైన గృహం కట్టబడాలంటే రాళ్ళు కావాలి, రాళ్ళు లేకపోతే ఇటుకలు, ఇసుక కావాలి, సిమెంట్ కావాలి. దానిలో మనం నివాసం చేయటానికి, ఎవరు నివాసం చేయటానికి? మనం నివాసం చేయటానికి, మనం కాపురం ఉండటానికి ఒక గృహం కట్టాలంటే ఈ మూడు అవసరము. అదే మనము దేవుని ఆలయముగా కట్టబడటానికి కూడా మూడు విషయాలు ఉన్నాయి. హల్లెలూయా. ఏమన్నాయంట? మూడు విషయాలు. ఎలా మనలో ఆయన నివసించాలంటే మనం దేని ద్వారా కట్టబడాలి చెప్పండి? దేని ద్వారా కట్టబడాలి మనము నేర్చుకుందాం. రాయి అనగా పరిశుద్ధతకు గుర్తు. ముందు చదవమ్మా మాట. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనము. ఇక్కడ రాయబడుతుంది, సజీవమైన రాళ్ళుగా మనము ఆయన మందిరముగా కట్టబడుచున్నాము అని రాయబడింది. ఆ దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన ఆ పరిశుద్ధ యాజకులుగా ఆ మీరును సజీవమైన రాళ్ల వలె ఆ ఆ మందిరముగా కట్టబడుచున్నాము. చాలు. ఏ సంబంధమైన? ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలి. ఆది అపోస్తునాటి కాలం నుంచి కూడా అనేక భక్తులు ఆత్మ సంబంధముగా దేవుని మందిరముగా ఆలయముగా ఆయన నివసించే నివాస స్థలముగా అనేకులు కట్టబడుచున్నారు. దేంతో? సిమెంట్తో ఇసుకతో కాదు, పరిశుద్ధతతో. మొదటిది ఏంటంటే నెంబర్ వన్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పరిశుద్ధత. దేవుని ఇల్లుగా నీవు నివాస ఆయన నీలో నివాసించాలంటే, ఆయన నీలో నివాసం చేయాలంటే నువ్వేం చేయాలి? ముందుగా పరిశుద్ధత. ఏముండాలి? రాయికి ప్రతిగా మనం ఏమని గుర్తు పెట్టుకున్నామంటే పరిశుద్ధత.
రాయికి గుర్తుగా మనం ఏం పెట్టుకుంటున్నామంటే పరిశుద్ధత. పరిశుద్ధత అంటే ఒక రాయి ఉందనుకోండి, దానికి నాలుగు మూలలు లేకుండా ఎక్కడ పడితే అక్కడ గుంతలు గుంతలుగా ఉండి వంకర టింకరగా ఉందనుకోండి, ఆ రాయి ఇంటికి పనికి వస్తుందా? పనికి వస్తుందా? పనికిరాదు. పక్కన పడేయటానికి తప్ప అది దేనికి పనికిరాదు. పరిశుద్ధత లేని మనము కూడా దేవునికి పనికిరావు. దేవుని ఆలయముగా కట్టబడటానికి పనికిరాము. దేవుని నివాసం ఉండే నివాస స్థలంగా మనం పనికిరాము. దాన్ని తీసి పక్కన పారవేస్తాం. మనం పారేమా? ఇటుక వంకర టింకరగా ఉందనుకో, ఇటు అసలు ఎవరు తయారు చేశాడు ఇట్లా చేశాడు, ఈ ఇటుక చూడు ఎలా ఉంది, డబ్బులు వేస్ట్ అని ఏం చేస్తాం? తీసి పక్కనేస్తాం. మరి మనం మనం అపవిత్రముగా ఉండి మన హృదయాల్లో అపవిత్రత నింపుకొని దేవుని మందిరముగా నేను ఉండాలి అంటే కుదరదు. నువ్వు పరిశుద్ధమైన జీవితము జీవిస్తే, నేను పరిశుద్ధత కలిగి ఉంటేనే దేవుని ఆలయముగా, దేవుడు నివసించే స్థలంగా నీవు ఉంటావు. దేవుడు అంటాడు ఒక మాట పత్రికలో అంటాడు, భక్తుడు ఏమంటాడంటే, నీవెరగవా, నీవు దేవుని ఆలయమని నీవెరగవా? ఏమన్నాడు? నీవే దేవుని ఆలయమని ఎరగవా? నీలో దేవుడు నివసిస్తాడని నీకు తెలియదా? నువ్వు దేవుని ఆలయాన్ని పాడు చేస్తే నేను పాడు చేస్తాడని ఎరగవా అని భక్తుడు అంటాడు. ఉందా లేదా మాట? మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది, చూసుకోండి తర్వాత. మనము దేవుని ఆలయము ఆలయమై ఉన్నామని మీరు ఎరగరా అని అంటాడంటే, దేవుని ఆలయముగా మనము కట్టబడాలంటే నెంబర్ వన్ పాయింట్ పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైంది. పరిశుద్ధత చాలా విలువైంది, ఘనమైంది, గొప్పది. పరిశుద్ధత లేకపోతే నువ్వు దేవుని బిడ్డగా దేవుని నివాస స్థానానికి నువ్వు పనికిరావు. ఒకప్పుడు పరిశుద్ధత లేకపోవచ్చు, ఒకప్పుడు నువ్వు లోకంలో ఉండొచ్చు, ఉండిన దానివి కావచ్చు, ఉండిన వాడివి కావచ్చు, కానీ దేవుని ఆలయముగా దేవుని రక్తముతో కొనబడిన నీవు పరిశుద్ధంగా జీవించాలి. హల్లెలూయా. ఎందుకు? ఆయన నీలో నివాసం చేస్తాడు. ఎవరు చేస్తారు మనలో నివాసం? ఇల్లు పూర్తి కట్టబడినాక దాన్ని ఓపెన్ చేసి దాంట్లో మనం నివాసం చేస్తాము. అదే వంకర టింకరగా ఉండి ఎక్కడ పడితే అక్కడ సారలు సారగా పగిలిపోయి రేకులు అక్కడక్కడ చిట్లిపోయి ఆ ఇంట్లో ఉంటామా? అది ఎప్పుడు కూలుద్దరు నాయన మనం ఉంటామా? అవి మధ్యలోనే కట్టిన మధ్యలోనే కూలిపోతాయి. అటువంటి వాటిలో మనం నివాసము చేయము. అలాగునే చెత్త చేదారముని, పాప తలంపులుండి, దుష్ట క్రియలుని మనసులోని హృదయంలో నిండుగా నీలో ఉంటే, పరిశుద్ధత లేక నీ ఉంటే నీ హృదయంలో దేవుడు నివాసం చేయడు, నీవు కట్టబడటానికి పనికిరావు. అందుకే మొదట ప్రాముఖ్యమైన విషయము పరిశుద్ధత. హల్లెలూయా. ఏంటంట? పరిశుద్ధంగా మనం ఉండటం నేర్చుకోవాలి, పరిశుద్ధంగా మనము జీవించాలి. అది చాలా ప్రాముఖ్యమైంది.
నువ్వు దేవుని మందిరము కట్టబడాలంటే నువ్వు పరిశుద్ధంగా జీవించడం చాలా ముఖ్యం. ఎందుకంటే నీ వెనుక వారు అంత ఏం చేస్తారు, నిన్ను అబ్జర్వ్ చేస్తుంటారు, నిన్ను పరీక్షిస్తుంటారు. ఈమె ఎలా ఉంది, ఇతడు ఎలా ఉన్నాడు, ఇతడు బాగానే ఉన్నాడా, పద్ధతిగానే ఉన్నాడా, దేవుణ్ణి నమ్మాడు కదా. నీకు ఒకటి తెలుసా, నిన్ను వెయ్యి కళ్ళు వెతుకుతాయి. ఎప్పటి నుంచి? నువ్వు దేవుని నివాసం స్థలానికి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు, నువ్వు మందిరంలో మార్పు చెంది రక్షణ పొందిన తర్వాత నీ వెనకాల ఎంతో మంది నీ పైన కనుదృష్టి నిలుపుంటుంది. ఎందుకంటే ఈమె ఏం తప్పు చేయదా, ఈయన అన్ని కరెక్ట్గానే ఉంటాడా, వీళ్ళు క్రమంగా ఎందుకు వాళ్ళు ఎతుకుతారో తెలుసా? వాళ్ళు ఏదన్నా గింత ప్రూవ్ దొరికితే ఎమ్మటే దండోరేస్తారు బజార్ అంతా. ఎందుకు? ఓ పలానా దేవుని నమ్మింది కానీ ఏం ప్రయోజనము లేదు, ఆమె నమ్మింది ఏమి లాభం ఏం లేదు, ఆయన నమ్మాడు ఏం లాభం ఏమీ లేదు. అంటే మనం పరిశుద్ధతలో లేకపోతే దేవుని నామానికి అవమానం వస్తుంది. అందుకే నువ్వు దేవుని ఆలయముగా కట్టబడ్డానికి పనికిరావు. పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైనది, కాపాడుకోవాలి. భక్తులు అనేక మంది ఉన్నారు, వారు పరిశుద్ధులుగా దేవుని సందులో ఆయన కొనియాడబడుచు మహిమపరుస్తూ ఉన్నారు. మనం ఎలా ఉన్నాం మరి? మన పరిశుద్ధత లేదనుకో, మనలోకి ఏమైనా ఎంటర్ అయ్యాయనుకో పాప తలంపులు కనుక ఏమైతాయి తెలుసా? దేవుడు నేను చెప్పకనే చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నా ఆలయమును పాడు చేయువాన్ని నేను బాగు చేస్తానంటున్నాడా? చెప్పండి. వాక్యమే అంటుంది, నా మాట కాదు. ఏమంటున్నాడు? నా ఆలయాన్ని నువ్వు పాడు చేస్తే, అంటే ఆయన ఆలయం ఎప్పుడైంది? ఆయన ఆలయం ఎప్పుడైందండి? మందిరానికి వచ్చి రక్షణ పొంది ఆయన స్వరక్తం ఇచ్చి, ఇదిగో నా కుమార్తె, ఆయన అత్తుకుంటాడు. ఏమంటాడు? ఇదిగో నా కుమార్తె, ఇదిగో నా స్వరక్తం ఇచ్చి కొనబడినాను అని ఇక్కడ భూలోకంలో బాప్తిస్మమును పొందగానే పరలోకంలో పెద్ద పండగ జరిగిద్దంట. హల్లెలూయా! ఎందుకో తెలుసా? వంద మంది నీతిమంతుల కంటే ఒక్క పాపి మారు మనసు రక్షణ పొందితే పరలోకంలో గొప్ప పండుగ జరిగిద్దంట. ఎందుకంటే ఇదిగో ఒక నరుడు భూమి పైన రక్షించబడ్డాడు, నా సింహాసనము దగ్గర వాడు ఉండబోతున్నాడు అని పరలోక దూతలతో పండుగ జరుగుద్దంట పరలోకంలో. హల్లెలూయా! అందుకే నీకు అంత ఇలువ. ఎప్పుడు? యేసే రక్తములో కొనబడిన తర్వాత. అందుకే అంటున్నాడు ఆయన, నా ఆలయం. ఆయన ఆలయం ఎప్పుడయ్యావు? రక్షణ పొందిన తర్వాత. అందుకే ఆయన ఆలయముగా నీవు ఉన్నావు కాబట్టి ఆయన కోరుకుంటుంది ఏమిటంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, అపవిత్రంగా ఉండకూడదు. అపవిత్రత నీవు ఉందనుకో, నీలో ఉందనుకో, ఇంకా నువ్వు రాయిగా పనికిరావు, కట్టడానికి నువ్వు పనికిరావు. మొదటి పాయింట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి అందరూ, మనం పరిశుద్ధంగా ఉండాలి. మనల్ని అందరూ గమనిస్తుంటారు, మనల్ని అందరూ గమనిస్తుంటారు. పైన దేవుడు చూస్తున్నాడు, కింద మనుషులు కూడా మన మీద నిఘా ఉంటది.
ఎవరి నిఘా ఉంటది? మనుషుల నిఘా కూడా ఉంటది. నువ్వు పొరపాట్లు చేసావనుకో, నిన్ను చూసి ఇంకా వంద మంది కూడా మారరు. మారతారా? రక్షణ తీసుకున్న నువ్వే, బాప్తిసం తీసుకున్న నువ్వే, నెల సంస్కారం తీసుకున్న నువ్వే తప్పుడు పనులు చేసావనుకో, ఓ దేవుడు అంటే ఇంతేగా ఏమంటారు? ఏం మారిందమ్మా ఆయన, ఏం మారిందామా, ఆమె బతికేం మారలా, ఇంకా దేవుడు నమ్మిన అందరు ఇంతేలే ఏమంటారు? దేవుడు నమ్మినా ఇంతేలే, ఇంకా వాళ్ళు మారలే. ఎందుకు? నీ ద్వారా దేవుని నామానికి అవమానం వస్తుంది. వాళ్ళు నరక కూపంలోంచి ఇంకా తప్పించబడరు నిన్ను బట్టే. ఎందుకంటే నీలో పరిశుద్ధత లేదు, నీలో పాపం ఉంది, పాప వేచ్ఛలున్నాయి. అందుకే సుఖభోగముల వైపు నీ మనస్సు ఉంది కాబట్టి దేవుని నామానికి అవమానం తెస్తున్నావు. దేవుడికి అది ఇష్టం లేదు. దాన్ని తీసేం చేస్తాడు? ఇప్పటి వరకు బాగున్నా పొరపాటు చేయంగానే ఎమ్మటి దేవుడు శిక్షించడు. దానికి ఒక సమయం ఉంటుంది, తర్వాత ఉంటుంది. ఆ సబ్జెక్ట్ మంది కాదు ఇప్పుడు. ఏంటంట, పరిశుద్ధంగా మనము ఉండాలి. ఒకటి తెలుసా అండి, మనం పరిశుద్ధంగా ఉండి పాపం లేకుండా మన కుటుంబంలో జీవిస్తుంటే మన పిల్లలు కూడా పరిశుద్ధులుగా తయారవుతారు. హల్లెలూయా. పాపం ఇంకా వాళ్ళకి అంటదు తెలుసా? ఎందుకు? నిన్ను బట్టి దైవ భయము వారిలో పిల్లల్లో ఉంటదే. నిన్ను బట్టి చుట్టుపక్కల ఇళ్ళ వారికి కూడా భయం ఉంటది తెలుసా? నువ్వు భక్తి కరెక్ట్గా చేసి పరిశుద్ధంగా నువ్వు జీవిస్తే నిన్ను భయపడతారు, నిన్ను చూసి భయపడతారు. ఎందుకు? వామ్మో ఈ అమ్మాయి చాలా మంచిది, ఈ అమ్మాయి ఎవరి జోలికి ఏ పాప తలంపులు ఈ అమ్మాయిలో లేవు అంటారు. అదే నీ కుటుంబంలో నీ భర్త కూడా ఏమంటారు తెలుసా? నా భార్య నిప్పు. ఏమంటాడు? నా భార్య నిప్పు, కొరకాసు బొగ్గు అండు. ఎందుకు? నీ పద్ధతి ఏందో నీ భర్తకు తెలుసు, నీ చుట్టుపక్కల ఉన్న వారికి తెలుసు, పైన సృష్టించిన సృష్టికర్తకే నీ గురించి తెలుసు. అందుకే నీ భర్త నీ కోసం ఏం చెప్తాడు? సాక్ష్యం చెప్తాడు, నా భార్య చాలా మంచిది అని. ఎప్పుడు? నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు. లేదు నా భర్త మంచోడు కాదు, వాడొక దారి నేను ఒక దారి అన్నావు అనుకో, అతను ఒక దారి నీదొక దారి అంటే నీ పిల్లలు చెప్పండి, నీ భర్త సుఖం నీ భర్త చూసుకొని, నీ భార్య సుఖం భార్య చూసుకున్నవనుకో, భర్తలు పిల్లలు పిల్లలకి ఏమైనా చెప్పావనుకో, పోవయ్యా నీ చూసుకోపో ఏమంటారు? పో అమ్మా బో చెప్పినావు కానీ అనరా? అదే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే నీ పిల్లలు అంటారా? అనలేరు. ఎందుకంటే వారిలో దేవుని భయం ఉంటది. అందుకే మనకు మొదటగా దేవుని ఆలయముగా కట్టబడాలంటే పరిశుద్ధత చాలా ప్రాముఖ్యమైంది. రెండవ చదువుకుందాం, రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి త్వరగా.
శక్యమైతే మీ చేతనైనంత మటుకు ఆ సమస్త మనుషులతో చాలు. ఏం చేయాలంట? సమాధానంగా ఉండాలి. ఇది రెండవది. మొదటి దానికి మనము పరిశుద్ధతకి రాయిగా మనము గుర్తు పెట్టుకున్నాం. ఇప్పుడు మన దేవుని ఆలయం కట్టపాలంటే ఏం కావాలి? రెండవది సమాధానం కావాలి. ఈ సమాధానానికి ఇసుక పెట్టుకుందాం, ఓకేనా? ఇసుక ఇసుక సిమెంట్లో కలిపితే ఏమైద్ది? పూర్తిగా కలిసిపోద్ది, అతుక్కొని పోద్ది కదా. అందుకే ఇసుక అంటే అతకపోయేదంటే సమాధానం కలిగింది, కలిసిపోయే తత్వం ఇసుకలో ఉంది. అర్థమవుతుందా? ఏమైందంట? కలిసిపోయే తత్వం ఇసుకలో ఉంది. అంటే మనలో ఏముండాలంట? శక్యమైతే అందరి మనుషులతో సమాధానపడుడి, అంటే గొడవ పడొద్దు. ఇక్కడ దేవుడు చెప్పిన వాక్యం ఏంటంటే, నా మాటలు కావు, ఆయన మాటలే. నేను కూడా అదే చెప్తా, గొడవ పడొద్దు, సమాధాన పడాలి అని చెప్తాను. ఎందుకంటే సమాధానపరచువారు దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారు. హల్లెలూయా. అంటే రెండోది ఏంటంట? మొదటిది పరిశుద్ధత, రెండోది సమాధానం. మీలో ఉందా మరి? చెప్పండి. సమాధానము సమాధానం అని చెప్పేవాళ్ళే కానీ సమాధానం పడేవాళ్ళు చాలా లేరు. సమాధాన పడాలంటే తగ్గించుకోవాలి. ఏం చేయాలి? తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే అదంతో నేను అంతా, ఆయన కంటే నేను తక్కువ, నాకే నేను ఎందుకు పలకరియాలి? వాడే పలకరియొచ్చుగా, ఆమె పలకరియొచ్చుగా, నాకంటే ఏం ఎక్కువ ఉంది ఆమెకి, ఏం ఎక్కువ ఉంది ఆయనకి? ఇదేందంట ఇగో. నీ చచ్చిపోవాలా? ఏసై రక్తంలో కడగబడిన తర్వాత ఏం చేయాలి? అవి చచ్చిపోవాలి. నువ్వు నీలాగా ఉంటే నువ్వు పరలోకం చేరవు, నువ్వు ఆయనలా ఉంటే పరలోకం చేరుతావు. అందుకే అంటున్నాడు సమాధానం పడుడి. ఏమంటున్నాడు? ఒక్కరితో ఇద్దరితో కాదు, చేతనేది నీతో ఉన్న మనుషులందరితో సమాధాన పడు. ఇది రెండవది, సమాధాన పడాలి. ఎందుకు సమాధాన పడాలి? మళ్ళా గొడవలు పెట్టుకుంటానికి కాదు. సమాధాన పడితేనే దేవుని కుమారుడుగా కుమార్తెగా నీకు విలువ. సంఘంలో మీరే తగాదాలు పెట్టుకొని బదార్లు ఎప్పుడు తిట్టుకున్నారనుకోండి, ఎలా ఉంటుంది? మీరు తిట్టుకున్నారేమో నాకు తెలియదు, కానీ నేను చెప్తున్నా. ఇప్పుడు సమాధానంగా ఉండకుండా మీరే తిట్టుకున్నారనుకో, ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది కదా. ఎలా ఉంటుంది? ఏసన్న గారంట ఇష్టింకి అంటే ఇల్లు దర్శించడానికి వెళ్తున్నాడంట.
ఇద్దరంట పెండ కోసం వచ్చారంట. అర బర్రె పెండేసిందంట. అప్పుడు పిడకలు కొట్టుకునేవాళ్ళు గోడలకి. అయితే అవి పెట్టి నీళ్ళు కాబెట్టుకునేవాళ్ళులే అలాంటి కాలంలో. అయితే ఏసన్న గారు వచ్చే చూడలేదంట. తర్వాత పక్కన పాపం ఆమె దేవుని నమ్ముకున్నాం కదా, ఏమో చర్చి పోయాము. వస్తుంటే ఇద్దరి మధ్యలో అరుచుకున్నారు. గబిక్కుని ఏసన్న గారు చూసిందంట, పెండ కడతా కాదు వచ్చి. అప్పుడు ఇంకా తిడితే మరి పాస్టర్ గారు ఏమనుకుంటాడు కదా అని ఏమంటుందంట, నీ అబ్బకే స్తోత్రం, నీ అమ్మకే, నీ అయ్యకే, నీకే స్తోత్రం ఏమంటుంటే పక్కనున్న ఆమె ఆమెనుకుంటుంది, వాము ఇదంతా పెద్ద తిట్టో, అసలు ఏమో స్తోత్రం ఏమి ఏం తిడుతుందో అది అన్నదే నేను కూడా అంట. ఏం చేస్తుంది ఆమె నన్ను ఎంత పెద్ద తిట్టు తిడుతుందో నేను కూడా అదే అంటాని. ఆమె ఏమంటుంది పాపం దేవుని తెలియదేమా, నీ అబ్బకేనే స్తోత్రం, నీ అయ్యకేనే స్తోత్రం, నీకేనే స్తోత్రం, నీ అమ్మకే ఇట్నే అంటుందంట. అంటే పాపం ఏసన్న గారు అనుకుని అనుకుంటా, పాపం తిట్లు రాక ఈ భక్తురాలు ఎంత బాగా అట్నే ఉండరు మీరు కూడా. ఏసు రక్తమే జయం. ఏమంటుంది, నీ అబ్బకే స్తోత్రం. అలా ఉంటుంది కొంతమంది జీవితాలు. మనము సమాధాన పరిచే వారిగా ఉండాలి, సమాధాన పడేగా ఉండ పడేవారిగా ఉండాలి, తగ్గించుకునే వారిగా ఉండాలి. మన పక్కన వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళు కష్టములో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇది దైవ పిల్లల లక్షణం. మన పక్కన వాళ్ళు మాట్లాడకపోయినా వారు ఒక కష్ట స్థితిలో ఏడుస్తున్న స్థితిలో నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదనుకో, నువ్వు దేవుని కుటుంబంలో సభ్యురాలు కాలేవు. గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టమైనా కానీ, ఎన్ని మాటలను అనుకోని ఎంత అయినా కానివ్వండి, కానీ పక్కన వాళ్ళు కష్టపడి ఏడ్చే స్థితిలో నువ్వు వెళ్ళలేదనుకో, నువ్వు సాతాని బిడ్డవి, దేవుని బిడ్డవి కాదు. దేవుని ఆత్మ ప్రేరేపించిన నువ్వు వెళ్లకుండా ఖచ్చితంగా నీలుకొని ఉన్నావనుకో, దుష్టు నిలబెడుతున్నాడు నిన్ను, దేవుడు నిలబెట్టడు తెలుసా? దేవుని హృదయము నీలో ఉంటే నువ్వు ఆగలేవు. ఆగుతావా? ఆగవు. ఎందుకంటే దేవుడు నీ ఆలయంలో ఏం చేస్తున్నాడు? సంచరిస్తున్నాడు. అందుకే నీ మనసు ఏమనిపిస్తుంది, వాడి పాపం నాలే పోనీలే, ఏం చేస్తా? వెళ్ళి పలకరిస్తావు. ఎందుకు? ఆపద సమయములో ఉన్నారు కాబట్టి వారి కొరకు ఏం చేస్తావు? కొంతమంది మాట్లాడకపోయినా ఏం చేస్తారు? వారి గురించి ప్రార్థన చేస్తారు. ఎందుకని? వాళ్ళు పాడైపోవాలని ఉద్దేశంగా ఏదో మొహమాటంగా ఉన్నా ఏం చేస్తారు? వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వారి కోసము ప్రార్థన చేయాలి. అది దేవుని పిల్లల లక్షణము. హల్లెలూయా. రెండోది ఏంటి? సమాధాన పెట్టాలి, సమాధాన పడాలి కానీ కయ్యాలు పెట్టకూడదు. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, ఈ ఇంటి విషయాలు ఆ ఇంటికి, ఆ ఇంటి విషయాలు ఈ ఇంటికి, ముసలమ్మ ముచ్చట్లు పెట్టి ఏం చేయకూడదు.
తగాదలు పెట్టకూడదు. నిన్ను పిలిచింది అందుకు కాదు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంది అందుకు కాదు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నది అందుకు కాదు. నువ్వు అనేకులకు ఇబ్బందుల్లో, సమస్యల్లో, రోదల్లో, కన్నీటిలో, అనేక ఇబ్బందులు ఉన్న బిడ్డలకు ఏం చెప్పాలి? దేవుని సువార్త చెప్పడానికి తనని రక్తం చేత నిన్ను కొన్నాడు. అది మీరు గుర్తుంచుకోవాలి. కానీ ఈ విషయాలు రావు, దేవుని విషయాలు రావు. ఆ మట్ట ఈ మట్ట, ఇంకా పక్కనోళ్ళు, ఊళ్ళో వాళ్ళు, ఊరు చివరోళ్ళు, ఊరు మధ్యలోళ్ళు, ఈ కావాలి. కానీ దేవుని విషయాలు రావు. అందుకే మనము మన జీవితాల్లో సమాధానము ఉండట్లేదు, మనం ఒకరితో సమాధానంగా ఉండట్లేదు. ఇది కరెక్ట్ కాదు. మనము సమాధాన పరిచేవారిగా ఉండాలి. ఇది రెండోది. రెండో పాయింట్ ఏంటది? మొదటిది ఏంటి గుర్తుపెట్టుకోవాలి, రెండోది ఏంటి? సమాధానం. ఇంకో మూడో చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము మూడవ వచనం చదవాలి. ఆ మొదటి కొరింథీ ఆ ఆ ఆ నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమే లేదు. ఏంటంటే ఇది మూడోది ప్రేమ. మూడో విషయం ఏంటంట? ప్రేమ. నా ఆస్తి అంతా బీదలకు అప్పగించినా, మనం తినే పదార్థాలన్నీ దానం చేసినా, మనకున్న వస్త్రాలని ఇంకొకరికి ఇచ్చినా, మనకున్న సంపద అంతా దానం చేసినా, ఇంకేంటంట నా దేహము కొట్టడానికి అప్పగించినా, కాల్చివేయడానికి, చంపడానికి అప్పగించినా, నాలో ప్రేమ లేకపోతే నేను వ్యర్థుణ్ణి. ఏమంటున్నాడంట? వ్యర్థం. మోగేని గంటతో సమానం. శబ్దం వినపడుద్ది కానీ దాంట్లో ఏం ప్రయోజనమో లేదు అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడంటే మనలో మూడో క్వాలిటీ ఏంటంటే ప్రేమ. ఏంటంట? ప్రేమ. ఇది దైవ సంబంధమైన ప్రేమ, ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు. ఈ ప్రేమ ఏం చేస్తుంది తెలుసా? దీర్ఘకాలం సహిస్తుందంట, అన్నిటినీ ఓర్చుకుంటుందంట, డంబముగా మాట్లాడదంట, అమర్యాదగా ప్రవర్తించదంట. ఏం ప్రేమ ఇది? దేవుని యొక్క ప్రేమ. ఆయన అంత ప్రేమించాడు కాబట్టే కల్వరి శిలువలో మన కోసము త్యాగమై యాగమైగా మిగిలిపోయాడు. ఎందుకని చెప్పండి? ఆ ప్రేమే మనల్ని ఈరోజు మందిరంలో కూర్చోబెట్టింది. హల్లెలూయా. కరోనా టైములో ఆకుల వలె అరణ్యములో రాలిపోయి క్రేన్లతో తీసుకుపోయి గుంత తీసి గుంతలో వేశారు. వారికి ధనము లేక కాదు, బలము లేక కాదు, బంధుత్వము లేక కాదు, బలగము లేక కాదు. ఏమొచ్చింది? కరోనా వ్యాధి. ఎందుకని చెప్పండి? ఎందుకు వచ్చింది?
వాళ్ళకి డబ్బులు తక్కువ ఉన్నాయా? కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా ప్రాణము నిలబెట్టలే. మనం అస్సలు లేని వారం కూడా దేవుని సన్నిధిలో ఇలా ఉన్నామంటే ఆయన కేవలము మహా కృప, ఆయన ఇచ్చిన కృప, ఆయన చూపే ప్రేమ, ఆయన చూపుతున్న కరుణ. అందుకే మూడవది ప్రేమ. ఈ ప్రేమ గుర్తు ఏంటంటే సిమెంట్. ఇప్పుడు ఇసుక సిమెంట్ కలిపితే ఎలా ఉంటుంది? జామ్ అయిపోద్ది గట్టిగా. అది వేసి మధ్యలో రాయ ఇటుక పెట్టామనుకో గోడ ఎలా ఉంటుంది? స్టాండర్డ్గా ఉంటుంది, ఇంకా కింద పడదు. సమాధానము ప్రేమ ఎప్పుడు కలిసి మనలో క్రియ జరిగించాలి. ప్రేమించాలి, సమాధాన పడాలి, తగ్గించుకోవాలి. నీలో తగ్గింపు లేదనుకో నువ్వు సమాధాన పడలేవు. నువ్వు ప్రేమించలేవనుకో పరలోకం చేరలేవు. నువ్వు ఇల్లు కట్టడానికి పనికిరావు. ఆయన నీలో నివాసానికి చేయడానికి కుదరదు. ఎందుకంటే నువ్వు కనిపించే వారినే ప్రేమించలేకపోతే కనపడని దేవుని ఏడ ప్రేమిస్తావు చెప్పండి? నీ ఎదురు ఉన్న వారిని, పక్కనున్న వారిని నువ్వు ప్రేమించలేకపోతే దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? ప్రేమించలేరు, క్రియ లేదు కదా. ఇప్పుడు కష్టంలో ఉన్నప్పుడు వారిని ప్రేమించే మనసు నీలో లేనప్పుడు దేవుడు కూడా నిన్ను ప్రేమించడు. అందుకే ఈ మూడు విషయాలు మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. గృహము కట్టాలంటే ఇటుక, సిమెంటు, ఇంకా ఇసుక, ఈ మూడు ఎలా అవసరమో దేవుని మందిరముగా మనము కట్టబడాలి. దేవుడు మనలో సంచరించాలి అంటే మొదటిదంటే పరిశుద్ధత, రెండోది, మూడవది ప్రేమ. ఈ రెండింటికన్నా గొప్పదేదో తెలుసా? ప్రేమ. అది శాశ్వత కాలము ఉండేది. అందుకే ప్రేమ కలిగి మనం ఉండాలి, ఐక్యత కలిగి మనము ఉండాలి, సమాధానము కలిగి మనము ఉండాలి. ఈ మూడిట్లో ఏది మిస్ అయినా దేవుడు నీలోకి రాడు. ఎన్నాళ్ళు భక్తి చేసిన, ఎన్ని సంవత్సరాలు నువ్వు సీనియర్ అయినా ఈ మూడు నీలో లేవనుకో, సమాధాన పడకుండా, ప్రేమించకుండా, పరిశుద్ధత లేకుండా నువ్వు ఉన్నావనుకో పనికిరావు. ఒక వస్త్రం ఉందనుకోండి, బాగా చక్కగా అందంగా ఉందనుకోండి, దాన్ని మడతేసి ఉన్నప్పుడు బాగా చక్కగా అందంగా అనిపిస్తుంది కదా. ఇప్పదీసి చూడగానే అక్కడక్కడ బెజ్జాలు ఉన్నాయనుకోండి, ఆ వస్త్రాన్ని కొంటారా? మన పరిస్థితి కూడా అంతే. అర్థమవుతుందా? పైకి మనం మంచి గుడ్లేసుకొని నీట్గా కనపడ్డా కానీ లోన గుంతలన్నీ దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త. ఏందంట? లోన ఉన్నాయన్నీ ప్రభు చూస్తున్నాడు. నీలో సమాధానం ఉందా, ప్రేమ ఉందా, పరిశుద్ధత ఉందా లేదా అని ప్రభు నీలో సంచరిస్తాడు. ఆయన హృదయమును సంచరించేవాడు.
అర్థమైందా? నీలో చెత్త ఉందా, మురికుందా, ఏముందా అంతా దేవుడికి తెలుసు. అందుకే ఈ మూడు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకొని ఈ మూడు విషయాల్లో మీరు నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు మీలో సంచరిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆయన ఆలయముగా. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా మీరు ఉండాలి. పరిశుద్ధంగా ఉండటం నేర్చుకోవాలి, సమాధాన పడటం నేర్చుకోవాలి, ఇంకా ప్రేమ కలిగి ఉండాలి. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. పరిమితి దాటి ఎవరు ఉండకూడదు. ఏంటంట? పరిమితి దాటి ఎవరు ఉండకూడదు. ఇప్పుడు మనం ఇద్దరం సవాసంగా ఉన్నామనుకో, దేవుని విషయాల్లో సవాసంగా ఉండొచ్చు, కుటుంబం పరంగా సవాసంగా ఉండొచ్చు. కానీ నువ్వు ఆ బాగుండ్రని పక్కనున్న విషయాలు అది కరెక్ట్ కాదు. అర్థమవుతుందా? పక్కనున్న విషయాల్ని వాళ్ళు తేలి చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆమె బాగుంటారు కదా, నువ్వు ఇంకొక అతను బాగుండి, ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరు ఇంకొక విషయం మాట్లాడనుకో, వాళ్ళిద్దరికి మధ్యలో చెదిరిద్ది. అప్పుడు ఏమవుతుంది? మళ్ళీ ఇతను పోయి ఇదేమైద్ది? చిక్కు. అర్థమవుతుందా? నోరు జాగ్రత్తగా ఉంచుకోవాలి ప్రతి క్రైస్తవుడు కూడా. అంత అవసరంలా, నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కాబట్టి ప్రార్థన చేయి, సంతోషంగా ఉండి ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకోండి చాలు. నీ సీక్రెట్ విషయాలని ప్రభువుకు చెప్పు, లేకపోతే సేవకులకు చెప్పు. అంతేగాని ఒకరినొకరు నాలుగు రోజులు రుద్దుకోవటం, తర్వాత బార ఉరకటం, ఆ పనులు చేసుకోకూడదు. ఈ విషయం మీకోసమే చెప్తున్నా. ఎందుకంటే మనం అనేది ఒకరికి ఆదర్శంగా ఉండాలి కానీ ఒకరి ద్వారా అవమానపరచబడే విధంగా ఉండకూడదు. ఒకరికొకరు ఏం చేయాలి? ఆదర్శంగా అందరినీ ప్రేమించే వారిగా మనం ఉండాలి కానీ ఒకరినొకరము విమర్శించుకునే వారిగా ఉండకూడదు. విమర్శకుడు దుష్టుడు సాతాను. ప్రేమించేవాడు దేవుని సంబంధి, విమర్శించేవాడు సాతాను సంబంధి. మా మామయ్య అంటాడు, కుక్కలేమో చెప్పులు ఎతుకుతాయంట, మనుషులేమో తప్పులు ఎతుకుతారంట. ఏంటంట? యాడ దొరుకుద్దా అని తప్పు ఎతుకుతారంట మనుషులు. కుక్కలు ఏంటంటే చెప్పులు ఏడనే అని ఎతుకుతాయంట. కుక్క పరలోకం చేరదు తెలుసా? తప్పులు తప్పులు ఎప్పుడు ఎతికేవారు వాళ్ళకు కూడా లేదు. కుక్క కంటే నీచమైన స్థితిలో ఉంటారు వాళ్ళు. అందుకే ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ కుక్కల విషయాలు కాదు కానీ పరిశుద్ధత, సమాధానము, ప్రేమ, ఈ మూడు మన హృదయాల్లో దేవుడు నిండుగా ఫలింప చేయునుగాక. హల్లెలూయా.